దయచేసి దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్ డీటెయిల్స్ మొత్తం చెప్తాను ఈ ల్యాండ్ చలుపు తెలంగాణ స్టేట్ ఖమ్మం ఖమ్మం సిటీ నుండి పదిహేను కిలోమీటర్ దగ్గరలో ఈ ల్యాండ్ ఉందండి ఈ ల్యాండ్ చలుపు టోటల్ మొత్తం పదకొండు ఎకరాలు ఒకటే బిట్టు పదకొండు ఎకరాలు ఒకటే బిట్టు మూడు బోర్లు ఉన్నాయి కరెంటు ట్రాన్స్ఫర్మ్ ఒక్కొక్క బోరు మూడించులు వాటర్ వస్తాయి గ్రౌండ్ వాటరు గ్రౌండ్ వాటరు బాగా ఫుల్గా ఉంది ఈ ల్యాండ్కి ఒక కిలోమీటర్ దూరంలోనే వైరా చెరువు ఉంది వైరా చెరువు ఉంది ఇరవై నాలుగు గంటలు వాటర్ వస్తాయి వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు ఈ ల్యాండ్ పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియరు ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు పూర్తిగా చూసి ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో పూర్తిగా చూడకుండా దయచేసి దయచేసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయొద్దు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐఆమ్ ఇంట్రెస్టెడ్ నేను ఈ ల్యాండ్ తీసుకుంటా నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా హౌసెస్ డూప్లెక్స్ హౌస్ విల్లాస్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కమర్షియల్ ప్రాపర్టీస్ మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మి బ నాది హండ్రెడ్ పర్సెంట్ నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుంటూ మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ నమస్తే సార్ సార్ నమస్తే సార్ చెప్పండి అది ల్యాండ్ వీడియో నా వాట్సాప్కి కి ఫార్వర్డ్ చేశారు ఈ ఏ జిల్లా వస్తుంది ఖమ్మం జిల్లా అండి జిల్లా ఏ మండలం మండలం అండి మండలం ఓకే ఏ విలేజ్ కింద వస్తుంది ఈ ల్యాండ్ ఏ ఏ విలేజ్ అండి గొబ్బుగుర్తి గుర్తు గొబ్బు గుర్తి గొబ్బు విలేజ్ ఎన్ని ఎకరాలు మొత్తం పదకొండు ఎకరాలు పదకొండు ఎకరాలు ఒక ఎకరం కాస్ట్ ముప్పై అండి ఒక ఎకరం కాస్ట్ ముప్పై లక్షలు ఇప్పుడు ఈ ల్యాండ్ లో బోర్లు ఉన్నాయా బోర్లు ఉన్నాయండి ఎన్ని బోర్లు ఉన్నాయి మూడు బోర్లు మూడు బోర్లు కరెంట్ ఉందా కరెంట్ పో త్రీ లేనండి త్రీ ఫిస్ కార్ ట్రాన్స్ఫార్మ్ ఉందా ట్రాన్స్ఫార్మ్ కూడా ఉందండి ఓకే సార్ ఇప్పుడు ఈ మూడు బోర్లు ఒక్కొక్క బోర్లు ఎన్ని ఇంచులు వాటర్ వస్తాయి సార్ ఒక్కో బోర్ వచ్చేటప్పుడు రెండున్నర రెండు వస్తాయండి ఏమో రెండు ఇంచులు ఒక్కొక్కటేమో రెండున్నర ఇంచు వస్తాయి ఒకటే మూడు ఇంచులు వస్తాయి ఒకటి మూడు ఇంచులు వస్తాయి ఈ నేల రెడ్ శైలా బ్లాక్ చైలా బ్లాక్ షైలా ఫుల్ బ్లాకా లేకపోతే రెడ్ బ్లాక్ మిక్స్ అయి ఉంటుందా రెడ్ బ్లాక్ రెడ్ బ్లాక్ మిక్స్ అయి ఉంటది ఇప్పుడు దీనికి ఏమైనా ప్రాజెక్టులు కాలువలు ఏమైనా ఉన్నాయి ఆడేమన్నా దగ్గరలో వైరా చెరువు కాలువ ఉందండి ఏం చెరువు సార్ వైరా చెరువు వైరా చెరువు వైరా వైరా చెరువు ఎంత దూరం ఉంటుంది వైరా చెరువుకి ల్యాండ్కి వైరా చెరువుకి ల్యాండ్కి వన్ కిలోమీటర్ అంతేనా అంతే ఇప్పుడు ఆ చెరువులో నీళ్లు ఎప్పుడు ఉంటాయి సార్ ఎప్పుడు అయితే ఇప్పుడు మాములుగా దీంట్లో బోర్లు ఉన్నాయి కాబట్టి అసలు నీళ్ళకి ఇబ్బంది లేదు కదా దీనికి ఆల్రెడీ బోర్ మూడు బోర్లు ఉన్నాయని చెప్తున్నారు కదా ఇప్పుడు ఈ ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ ఉందా చుట్టూ ఫెన్సింగ్ లేదండి ఫెన్సింగ్ లేదు ఇప్పుడు ఈ మట్టి రోడ్డు ఎన్ని అడుగుల రోడ్ ఇది ఇది నలభై అడుగులు అండి నలభై అడుగుల రోడ్ ఉందా ఓకే విలేజ్ నుండి ఈ ల్యాండ్ కి ఎంత దూరం ఉంటుంది విలేజ్ నుండి ఈ ల్యాండ్ కి రెండు కిలోమీటర్ దూరంలో ఉంది ఈ ల్యాండ్ లో ఏం పంటలు వేస్తున్నారు సార్ ఇది వరి బండిద్ది ఓన్లీ వరేనా లేకపోతే మిగతా పండ్లు కూడా మిగతా పండ్లు కూడా వేసుకోవచ్చా ఏ పంట వేసుకోవచ్చండి బామాయిలు కానీ బొబ్బాయి తోట కాని వేసుకోవచ్చు మరి వరి పండేస్తున్నారు కదా వరికి పండే నీళ్లు ఉన్నాయి ఇక్కడ దీంట్లో ఆ ఉన్నాయండి వరికి పండే నీళ్లు ఉన్నాయి ఇబ్బంది లేదు ఇబ్బంది లేదు ఇప్పుడు ఈ పదకొండు ఎకరాలు ఒరి వరి నాటినరా ఆ వరి నాటండి ఈ పదకొండు ఎకరాల్లో రెండు ఎకరాలు మెట్ట అండి దీంట్లో ఆ రెండు ఎకరాల మెట్టుంది ఆ తొమ్మిది ఎకరాలు ఒరిమా గాడి ఉరుమా ఇప్పుడు ఎకరానికి ఎన్ని ఎన్ని క్వింటాల్ అవుతాయి వడ్లు ఎకరానికి వచ్చేసి నలభై నలభై ఐదు అయింది అండి ఆహా నలభై నలభై క్వింటాలు అవుతాయి ఇప్పుడు సపోజ్ నేను తీసుకొని మన కౌలుకి ఇస్తే ఎంత ఇస్తారు సంవత్సరానికి పదకొండు ఎకరాలకి ఎకరానికి వచ్చేరికే పన్నెండు పర్సెంట్ లెక్క వేసుకుంటే ఇంటూ పదమూర వంద లెక్క కొట్టుకోండి ఇంటూ ఆ ఓకే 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 అర్థం సార్ అంటే మనకు వడ్లు లెక్క ఇస్తారు డబ్బులు లెక్క ఇవ్వరు లేదు ఆ ఓకే బిల్లకి డబ్బులు ఇస్తారు ఒడ్లు ఏమన్నా వడ్లు ఇస్తారు మనకి ఎలా కావాలంటే అలా ఇస్తారు ఎలా కావాలంటే అలా ఓకే సార్ ఇప్పుడు ఖమ్మం జిల్లాకి ఈ ఖమ్మం సిటీకి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది సార్ ఈ ఖమ్మానికి ల్యాండ్కి వచ్చేసరికి పదిహేను కిలోమీటర్లు అండి ఇప్పుడు ఖమ్మానికి పదిహేను కిలోమీటర్ అండి ల్యాండ్ అంతేనా ఓకే హైదరాబాద్ ఎన్ని కిలోమీటర్ వస్తుంది హైదరాబాద్కి ఉ జాంప్గా కొంచెం అడేట్గా చెప్పండి కరెక్ట్గా చెప్పాను కానీ హైదరాబాద్ నుంచి ఖమ్మం నుంచి ల్యాండ్ ఖమ్మం ఎక్కడి నుంచి అండి ల్యాండ్ క్రాంచ గోబు గుట్టు క్రాంచి అవునవును గోబు గుట్టు క్రాంచి హైదరాబాద్ వచ్చే రెండు వందల యాభై పడుతుంది రెండు వందల యాభై కిలోమీటర్ అంతే అయితే ఖమ్మం నుంచి మటుకు పదిహేను కిలోమీటర్లు ల్యాండ్ కాడికి అంటే దగ్గరే జిల్లా ఎడికోట దగ్గరే ఓకే ఒక ఎకరం ముప్పై లక్షలు చెప్తున్నారు ముప్పై లక్షలు వీళ్ళు ల్యాండ్ కొనరే పిత్ర చిత్తం ఈ లాంటిది ఓలేనండి ఇది పార్బంక ఉంది ఓ పిత్రాజితం చిత్తం ల్యాండ్ ఇది ఇల్లు ఓకే పదకొండు ఎకరాలు ఎకరా ముప్పై లక్షలు చెప్తారు మట్టి రోడ్డు ఫార్టీ ఫీట్ రోడ్డు ఓకే థ్యాంక్ యూ సార్ అయితే థ్యాంక్ యూ వెరీ మచ్